అమ్మో ఎంత పెద్ద కారు నా శకుంతలు కూడా ఇలాంటి కారులోనే వచ్చేదక్క అరే ఆవిడ మన ఇంట్లో వస్తున్నారా రావే గంగా తారా చాలు పెద్ద ఎవరే అమ్మాయిలు బొమ్మల్లా ఉన్నారు పొరుగురు నుంచి ఉద్యోగం కోసం వచ్చారు ఈ అమ్మాయి పేరు శ్రీదేవి నా పేరు లలిత మా తల్లి మీ పేర్లు కూడా ముచ్చటగా ఉన్నాయి గంగాదేవని నా స్నేహితురాలు చిన్నప్పటి నుంచి ఒకటిగా తిరిగా ఒకటిగా పెరిగాం రావే కూర్చో ఇప్పుడు కూర్చోండి పిచ్చి తల్లి ఏమైంది దుమ్ము ఆ ఇప్పుడు కూర్చోండి మర్యాద మన్నన బాగా తెలిసిన వాళ్ళే ఏం చదువుకున్నావమ్మా బిఏ పాస్ అయ్యాను ఆహా నువ్వు బిఎస్సి అగ్నికల్ అదేనండి పొలాలతోనే చదివండి ఓ ఆ చదువు నువ్వే చదివావా నేను కాదు మా ఆయన నా తల్లి అక్క నువ్వు అమ్మగారితో మాట్లాడుతుండో ఆయా మరి మీ స్నేహితులకి అంత పెద్ద కారు బోల్డ్ నగలు ఉన్నాయి కదా మరి ఆవిడ చేతిలో బోల్డ్ ఉద్యోగాలు కూడా ఉన్నాయా ఉండే ఉంటాయి ఆయా ఆయా ఆవిని అడిగి మా అక్కకు ఉద్యోగం మా ఆయనకు ఉద్యోగం మా బావగారికి ఉద్యోగం మూడంటే మూడు అడిగే చాలు మా గంగని ఎప్పుడూ ఏది అడగలేదు కానీ అమాయకంగా నువ్వు అడిగే చూస్తుంటే మీ గురించి తప్పకుండా అడుగుతున్నా మా మంచి మాకు ఉద్యోగాలు వచ్చేశాక నీకు చిరిగిన చీరలు ఈ పాడుకొంప ఇవేమద్దు ఏ అలాగే మరి వెళ్దావా వెళ్దాం రా వాళ్ళు లవ్జుల్లా అంటే ఆడపిల్లలు ఈ మధ్యకాలంలో ఇంత మంచి పిల్లలు మీ కంపెనీలో చేరుండరు పైగా పల్లెటూరు వాళ్ళు ఏ గొడవలు కేసులో ఉండవు ధర పలికించుకోవడానికి ఎన్ని కబుర్లైనా చెప్పొచ్చు ఇంత ఓడ లాంటి కారులో నువ్వెప్పుడైనా ఎక్కావా ఆ పిల్లల్ని ఏ గుడుస్తున్నానో అమ్మితే ఎంత ధర వస్తుందో నీకు తెలుసుగా పెద్ద కంపెనీకి అమ్ముతున్నానని పెద్ద పెద్ద మాటలొద్దు వాళ్ళిద్దరికి ఎంత కావాలి పదివేలు పదివేల అసలు వెయ్యి మొహం ఎప్పుడైనా చూశావా ఏమిటి నీ ఉద్దేశం రెండు వేలిస్తాను ఇద్దరిని పంపించేసే ఆశలకు పోతే నీకు దమ్మిడి దక్కనివ్వను పైగా అమ్మాయిలిద్దరూ నా చేతిలో ఉంటారు బెదిరిస్తున్నావా పోలీసులకు నీ విషయం చెబితే కత్తి నీ గుండెల్లో ఉంటుంది జాగ్రత్త డ్రైవర్ కారా నీలాంటి చాలా మంది దగ్గర కొన్నారు గీర్వాణ వద్దు నీ తాహతకి రెండు వేలే ఎక్కువ ఏమంటావ్ నీ మొహం మీద ఇంకో కంపెనీకి పదిహేను వేలకు అమ్ముతాను అప్పుడు కలుద్దాం మీ అమ్మగారి కారుని వాడా అంటున్నారు నేను తొట్టి అంటున్నాను ఈ విషయం దానికి చెప్పు వస్తాను తెలుసు తెలుసు దాని దగ్గర ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు వాళ్ళిద్దరు నాకు కావాలి అవసరం అయితే సరోజిని మీరు అన్నట్టే దాన్ని రేపేస్తాం మేడం ఏమిటి దౌర్జన్యం ఎక్కడ అమ్మాయిలు వాళ్ళ రేటు గంగతో చెప్పాను ఇచ్చి తీసుకెళ్ళండి రై దీనికి డబ్బు కావాలట పాపం ఇవ్వరా Appa! Shouldn't Malo, Run away All I have is faith సత్యాగ్రహాలు జరిపిన సతులారా సమ్మెలలో సాధింపులలో సత్యభామనారా అంగారులేని కోరా పసులకు దూరం అయ్యారా చీలానికి శీతలే సావిత్రి మాతలే సుగుణాల యూకులే

మన ఊలియర్ మెంబర్లే సార్ మన ఊనీ మరి పరిగెడుతున్నారండి ఓ పట్టుబడదాం పేట ఆ వచ్చేవాళ్ళు ముగ్గురు మనోళ్ళు ముగ్గురు వెళ్ళండి రా

క్వాలిటీ పరిగెట్టించి ఆలోచించగా ఆలోచించగా ఇది ఆత్మహత్య కాదు అని అర్థం అవుతుంది నాకు ఇదొక మగ చెప్పు పైగా సింగిల్ చెప్పు అంటే హంతకుడికి ఒకే ఒక్క కాలుందనమాట కుంటి కుంటివాడు కుంటి కాల్తోనే ఇంత దారుణమైన మర్డర్ చేశాడు అంటే వాడు చాలా డేంజరస్ ఫెలం అయింది పక్కింటి సార్ చూడండి ఇక్కడ ఒక హత్య జరిగింది మీకు తెలుసు కదా చూడండి ఎంత రక్తమో దీని మీద మీ అభిప్రాయం ఏమిటి మాకేం తెలియదు రాత్రి మాత్రం చావు కేక వినిపించింది ఐసి అసలు ఎవరెవరు ఉంటున్నారు ఇంట్లో ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుందయ్యా రెండు రోజుల క్రితం ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకురావడం చూసా ఆడవాళ్ళ ఓ కుంటిపాటు కూడా వచ్చిండలే నాకు తెలియదు అయ్యా నేను చూసింది ఆడపిల్లల్ని వాట్ ఈస్ దిస్ సాక్ష్యం ఉన్నదేమో మగ చెప్పు లోపలికి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు మొత్తం కన్ఫ్యూజన్ గా ఉంది అసలే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది చిన్న చిన్న కేసులు కూడా క్లిష్టం అయిపోతుంటే ఈ కన్ఫ్యూజన్ చూసి అమెరికా రష్యా వాళ్ళు ఏమనుకుంటారు చాలా కేర్ఫుల్ గా సోదా చేస్తాను మైరా వీళ్ళిద్దరు పక్కన ఇంకో ఇద్దరున్నారే అయితే హంతకుడు ఒక్కడు కాదు ఇద్దరు కాదు మొత్తం నలుగురు ఈ ఇద్దరు ఆడవాళ్లు చాలా మంచి వాళ్ళు అనుకుని చిన్న సందేశం ఇచ్చి వదిలిపెట్టాను వీళ్ళ వెనకాల ఇంకో ఇద్దరు ఉన్నారనమాట చూస్తుంటే ఇదేదో అంతరాష్ట్రీయ ముఠా అనిపిస్తోంది నాకు ఎస్ ఎస్ వీళ్ళ కావలసింది సందేశాలు కాదు సంఖ్యలు బంధిస్తాను అవసరమైతే పేపర్లో ప్రకటించినా సరే బంధించేస్తాను వీళ్ళని పాపం వీపులో బలంగా దిగబడిపోయింది కత్తి ఆ సమయంలో నేనున్నా రక్షించుండేవాడిని బ్యాడ్ లక్ చూడండి ఇక్కడ ఎవరు ఏ వస్తువుని ముట్టుకోవడానికి వీల్ కూడా మందు నిష కాకపోతే వాళ్ళని చూసిన తర్వాత కూడా తీసుకురాకపోవడం ఏంటి ఎలా తడుతుంది మందు పట్ల ఉన్నారు కదా వాళ్ళకి సాయం చేస్తానని చెప్పి తీరా వాళ్ళకి కనపడిన తర్వాత కూడా తీసుకురాలేదని ఏ మొహం పెట్టుకొని చెప్తారండి ఎందుకలా దిగులుగా ఉన్నారు మీ మొగ్గుడు పెళ్ళాల ఫోటోలు ఇందులో వేశారేమిటి మీ వాళ్ళిద్దరు ఒక ఆడదాన్ని హత్య చేశారా మీరిద్దరు దొంగల ముఠా నాయకులా మాకేం పర్వాలేదండి కానీ మా వాళ్ళు హత్య చేశారంటే ఇందులో ఏదో గందరగోళం ఉందండి మీరేం దిగులు పడకండి మా నోళ్ళు ఊళ్ళోనే ఉన్నారు కనుక మీతో పాటు నేను మా యూనియన్ మెంబర్లు రంగంలోకి దిగి వాళ్ళు ఎక్కడున్నా పట్టుకుంటాం మీ మీద ఉన్న కేసులు కొట్టించేస్తాం మీతో పాటు మీ ఫ్యామిలీస్ ను కూడా పంపకపోతే నా పేరు రావే కాదు ఏం కావాలండి కడుపుతోన్న వాళ్ళు ఏం తినాలో తెలుసా తెలియదండి బోండా దోశ తీసుకురా అలాగే చూడు లలిత కొంప మునిగింది ఏమైంది ఆయాన్ని హత్య చేశామని పోలీసులు మనల్ని వెతుకుతున్నారట పిచ్చి వాళ్ళు పాప మనకేం తెలియదు ఒక్క మాట చెప్పే చాలే ఇదంతా వెర్రిబాగుల పోలీస్ ఇన్స్పెక్టర్ పనే ఉంటుంది మెదడు టోపీలో ఉంటుంది ఆయనకి ఆ టోపి ఎప్పుడు చేతిలో ఉంటుంది మరి ఆ ఇన్స్పెక్టర్ చాడు వాడు అసలు పిచ్చివాడు తల saabonda అటు వెళ్ళే అవకాశం లేదు డెఫినెట్ గా ఇటే వెళ్ళి ఉంటారు కమా పాప మొదల కుయ్యం ఊరులో అంటుంటే దానిలో ఈడ్చుకెళ్తా ఇది ఇంట్లో ఉన్నంత చెప్పి ఇంటికొక్కమ్మా ఈ పడిందంటే ఊరుకొక అయిపోద్ది దీని లాక్కెళ్ళి చంపేడు మా డ్యూటీ లో ఉన్నంత చెప్పితే ఎందుకు ఒక్కమ్మా పడిందంటే ఊరుకొక్క దీని దీన్ని లాక్ మా డ్యూటీ చూడండి మాస్టర్లు ఆ ఫోటోలోని అబ్బాయిలు గాని అమ్మాయిలు గాని సెపరేట్ గా గాని జాయింట్ గా గాని మీకు కనిపించారా నిజం చెప్పండి లేకపోతే అరెస్ట్ చేసేస్తాను అన్ స్పాట్ కనిపించారండి ఇప్పుడే ఇటువైపు వెళుతున్నారు ఐసీ

ముందు దీన్ని పట్టుకుంటే మనకి బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ దొరుకుతున్నావు పద పట్టుకున్నాం లేదురా పద మనం ఏమో ఇద్దరు మొగాలు చూసారా అందులో ఒక ఆయన పంచ కట్టుకుని ఉంటారండి ఇంకో ఆయన ప్యాంట్ వేసుకుంటారండి చేతిలో కోతుంటుందండి ఎవరు వాళ్ళు ఇద్దరు మగవాళ్ళండి నేను మగాడిని కాదా ఇది ఇంట్లో ఉన్నంత చెప్పి ఇంటికొక్కమ్మా ఈగిన పడిందంటే ఊరుకొక అయిపోద్ది నేను లాక్ వెళ్ళి మా డ్యూటీ ఈ వయసులో అమ్మాయి కావాలి మమ్మల్ని రక్షించండి రౌడీలు మిమ్మల్ని తనుకొస్తున్నారు మా పిచ్చి తల్లి మీరు రావాల్సిన చోటికే వచ్చారు నా చేతిలో పడ్డాక ఏ రౌడీ మిమ్మల్ని ఏం చేయలేడు ధైర్యంగా ఉండండి ఇలాగే నాకు దొరకకుండా పారిపోవాలని వాళ్ళని చూసేదానివి ప్రతిసారి నేనే పట్టుకునే దాన్ని ఖాతరికి ఇవ్వాడు కూడా అన్నట్టు నీ కోసం ఇద్దరు ఎంతో గతిగా తెలుసా పట్నం వచ్చి ఎన్ని కష్టాలు పడిపోయావనుకున్నావు ఆఖరికి ఇక్కడున్నావు అన్నమాట ముగ్గురు రౌడీ విధాలు సరోజిని చంపేశారు ఇప్పుడు మా వెంట కూడా పడ్డారు గజ్జలిస్తే ఓ గజ్జ ఎందుకు మోగడం లేదని నేను అడిగాను అందరూ ఎందుకు నవ్వడం లేదని నువ్వు నన్ను అడిగావు మోగని గజ్జతో కూడా తమాషా చేయొచ్చునని నువ్వన్నావు నువ్వు చేస్తున్న తమాషా ఇదేనన్నమాట శకుంతల నీ దర్జా చూసి నువ్వేదో మహారాణిలా బతుకుతున్నావు అనుకున్నాను మనూరొచ్చి అందరికీ అన్ని వస్తువులు పంచిపెడుతుంటే నీ అదృష్టాన్ని మా అందరికి పంచుతున్నాం అనుకున్నాను కానీ నువ్వు మూట కట్టుకున్న పాపంలో మా అందరికి వాటా పంచుతున్నామనుకోలే నీలాగా బతకాలని కళలు కని ఆయన వాళ్ళు కాదన్నా నువ్వున్నా ఉన్న ధైర్యంతో వాట్నం వచ్చాను కానీ నువ్వు నాకు నొప్పిగా లేదు వాళ్ళట్లా విసిరి పడేశారు కదా కడుపులో బిడ్డకు ఏదన్నా దెబ్బతగిలింటుందా ఇక్కడ ఎలా కుళ్ళిపోతున్నాయో మీ అందరికీ తెలుసు ఇప్పుడు మరో ఇద్దరి జీవితాలు భూస్థాపితం కాబోతున్నాయి ఇక్కడ మనం కుళ్ళిపోవటానికి కారణం ఆ గంగాదేవి తను చంపేస్తే నడుముంది పిసరంతా పొగరుంది శిసలైన సొగసుంది పత్తి కిస్తి కత్తి కొండి వెతకండు ఇనుకోండి కొంగారు శిలకలు రెండు చూశారా పిలకంతో జడు ఉంది నలకంతో నడుముంది పిసరంతా పొగరుంది శిసలైన సొగసుంది పత్తి కిస్తి కత్తి కాసి వెతకండు డంగు జస్తాని నాటు మాటలు ఘాటుకుంటదో దొరసాని ఇంగ్లీషులో డంగు జస్తరసాన్ని నాటు మాటలో ఘాటుకుంటదో దొరసాన్ని కాసుల పేరు ఉండండి కంచిపట్టు పట్టు చీరండి రైళ్లలో బస్సుల్లో కనబడితే చెప్పండి ఒళ్ళు కళ్ళు ఒక్కటి చేసుకు వెతకండోనుకోండి కొండ దొరలాకండోరా రెండు చూశారా ఓ పిలకంతా చెడవుంది నలకంతా నడుముంది పిసరంతా ఇతలేనా పితలైన సొగసుంది వచ్చి కట్టి కాసి బతకండు పచ్చ పుట్టుబో శలకమ్మ పట్టణాలకే పుట్టుమచ్చు చిలకమ్మ పల్లి సీమకి పచ్చబొట్టు శిలకమ్మ సినిమాలే చూస్తుందో చికారులే చేస్తోందో బజారుకే వచ్చిందో ఏ బాధలు పడుతుందో రింగి నేలకు నిచ్చిన వేసుకు వెతకందో ఇనుకోండి